ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు మీ అందరికీ వందనాలు. నెహెమ్యా గ్రంథం 9వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. నెహెమ్యా గ్రంథం 9వ అధ్యాయం. ఇందులో ముఖ్యమైన అంశం ఏంటంటే గొప్ప ప్రార్థనా కూటము. గొప్ప ప్రార్థనా కూటము. ఈ ప్రార్థన కొరకైన సిద్ధపాటు, వాళ్ళ ప్రభువును స్తుతించుట, ఈ ప్రార్థనలో దేవుడు వారికి చేసిన మేళను జ్ఞాపకము చేసుకుని ఆయన స్తుతించుట మనం చూస్తున్నాం. 7-8 వచనాల్లో అబ్రహాముకు చేసిన మేలు జ్ఞాపకం చేసుకున్నారు. 9వ వచనం నుంచి 15వ వచనం వరకు అరణ్యంలో ఇశ్రాయేలుకు చేసిన ఉపకారాలను జ్ఞాపకం చేసుకున్నారు. 16వ వచనం నుంచి 21వ వచనం వరకు తిరుగుబాటు చేసినా సరే దేవుడు కృప చూపించి, క్షమించి, సహించి వారికి మేలు చేయటం మనం చూసాం. 22వ వచనం నుంచి 25వ వచనం వరకు వారికి జయమిచ్చి కనాను దేశాన్ని స్వాధీనపరచుకోవడం చూసాం. 26వ వచనం నుంచి 28వ వచనం వరకు న్యాయాధిపతుల కాలంలో చేసిన ఉపకారాలను మనం చూస్తాం. 29 నుంచి ఆఖరి వరకు రాజుల కాలం నుండి నెహెమ్యా కాలం వరకు దేవుడు చేసిన మేళ్లను మనం చూస్తాం. 26వ వచనం నుంచి మనం చూస్తే, అయినను వారు అవిధేయులై నీ మీద తిరుగుబాటు చేసి నీ ధర్మశాస్త్రం లక్ష్యపెట్టగా త్రోసివేసి నీ తట్టు తిరగవలనని తమకు ప్రకటన చేసిన నీ ప్రవక్తలను చంపి నీకు బహుగా విసుగు పుట్టించిరి. అందుచేత నీవు వారిని వారి శత్రువుల చేతికి అప్పగించితివి. ఆ శత్రువులు వారిని బాధింపగా శ్రమకాలమందు వారు నీకు మొర్రపెట్టినప్పుడు ఆకాశమందుండి నీవు ఆలకించి వారి శత్రువుల చేతుల నుండి వారిని తప్పించుటకై నీ కృపా సంపత్తిని బట్టి వారికి రక్షకులను దయచేసితివి. వారు నెమ్మది పొందిన తర్వాత నీ ఎదుట మరల ద్రోహులు కాగా నీవు వారిని వారి శత్రువుల చేతికి అప్పగించితివి. వీరు వారి మీద అధికారం చేసిరి. వారు తిరిగి వచ్చి నీకు మొరపెట్టినప్పుడు ఆకాశమందుండి నీవు ఆలకించి నీ కృప చొప్పున అనేక మారులు వారిని విడిపించితివి. న్యాయాధిపతుల కాలంలో దేవుడు చేసిన ఉపకారాలను గుర్తు చేసుకుంటున్నారు ఇక్కడ. అవిధేయులై వారు తిరుగుబాటు చేశారు. ప్రవక్తలను చంపి ఆయనకు బహుగా విసుగు పుట్టించారు. అందుచేత వారిని వారి శత్రువుల చేతికి ప్రభు అప్పగించారు. వారి శత్రువులు వారిని బాధించినప్పుడు, శ్రమకాలమందు వారు మొర్రపెట్టినప్పుడు ఆయన ఆలకించారు. న్యాయాధిపతుల్లో మనం చూస్తాం. న్యాయాధిపతుల గ్రంథం 2వ అధ్యాయం 16వ వచనం. ఆ కాలమందు యెహోవా వారి కొరకు న్యాయాధిపతులను పుట్టించెను. వీరు దోచుకుని వారి చేతిలో నుండి ఇశ్రాయేలును రక్షించిరి. ఇంకా మనం చూస్తే 3వ అధ్యాయంలో చూస్తే 3వ అధ్యాయం 8వ వచనం, అందును గూర్చి యెహోవా కోపం ఇశ్రాయేలు మీద మండగా ఆయన అరమునహరాయిం యొక్క రాజైన కూషన్రితాయిం చేతికి దాసులగుటకై వారిని అమ్మి వేశాడు. ఇలాగూ ఈ గ్రంథం అంతా మనం చూడొచ్చు. ఇదంతా ఆయన కృపా సంపత్తిని బట్టే వారికి రక్షకుల్ని దయచేశాడు. ఈనాడు మనమైతే ఆయన పరిపూర్ణతలో నుండి కృప వెంబడి కృపను పొందుతున్నామంటారు. యోహాను సువార్త 1వ అధ్యాయం 16వ వచనంలో కృప వెంబడి కృపను పొందుతున్నాం. అందుకే ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 8వ వచనంలో కృపచేతనే మీరు రక్షణ పొంది ఉన్నారు అంటారు. ఇది రక్షణకరమైన కృప. తిమోతి 2వ పత్రిక 2వ అధ్యాయం 1వ వచనంలో పౌలు గారు తిమోతితో అంటారు, నా కుమారుడా, క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడు కమ్ము అని. అంటే బలపరిచే కృప, రక్షించే కృప, బలపరిచే కృప, ఆయనకు ప్రీతికరమైన సేవ చేసే కృప, సమస్త విధములైన కృప అంటాడు కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 9వ అధ్యాయం 8వ వచనంలో. సమస్త విధములైన కృపను మీరు విస్తరింపచేయును. ఇలాగూ దేవుని కృపలో మనం ఎన్నో ఫలితాలు చూడగలం. అందుకే కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 6వ అధ్యాయం 1వ వచనంలో పౌలు గారు అంటారు, ఈ కృపను మనం సద్వినియోగం చేసుకోవాలి.
ఈ కృపను మనం సద్వినియోగం చేసుకోవాలి. ఇది మన బాధ్యత. కాబట్టి వాళ్ళు అప్పటి కాలంలో దేవునికి మొరపెట్టినప్పుడు ఆయన రక్షకులను దయచేశాడు. ఈనాడు మనకు ఆయన ఎన్నో మేళ్లు చేశారు. ఇంకా మనం చూస్తే మన భాగంలోకి వస్తే 29వ వచనం నుంచి 37వ వచనం వరకు మనం చూస్తే 29వ వచనంలో, నీ ఆజ్ఞలను విధులను ఒకడు ఆచరించిన యెడల వాటి వలన వాడు బ్రతుకును కదా. వారు మరలా నీ ధర్మశాస్త్రాన్ని అనుసరించి నడిచినట్లు నీవు వారి మీద సాక్ష్యం పలికినను. వారు గర్వించి నీ ఆజ్ఞలకు లోబడక నీ విధుల విషయంలో పాపులై నిన్ను తిరస్కరించి తమ మనస్సును కఠినపరుచుకొని నీ మాట వినకపోయారు. ఈ ఆజ్ఞలను విధులను ఒకడు ఆచరించిన యెడల వాటి వలన వాడు బ్రతుకును కదా అంటున్నాడు. లేవీకాండం 18వ అధ్యాయం 5వ వచనం, మీరు నా కట్టడలను నా విధులను ఆచరింపవలెను, వాటిని గైకొని వాడు వాటి వలన బ్రతుకును, నేను యెహోవాను. మత్తయి సువార్త 4వ అధ్యాయం 4వ వచనంలో ప్రభు చెప్తారు, దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాట వలనను మనుష్యుడు జీవించునని ప్రభు చెప్తారు. ప్రభు నిత్యజీవపు మాటలు గలవాడు. అయితే వాళ్ళు గర్వించి ఆయన ఆజ్ఞలకు లోబడక పాపులయ్యారు గనుక 30 వచనంలో మనం చూసినట్టుగా వారిని ఆయా దేశాల్లో చెదరగొట్టారు. నీవు అనేక సంవత్సరములు వారిని ఓర్చి నీ ప్రవక్తల ద్వారా నీ ఆత్మచేత వారి మీద సాక్ష్యం పలికితివి, కానీ వారు వెనకపోయారు. కాగా నీవు ఆయా దేశంలో ఉన్న జనుల చేతికి వారిని అప్పగించితివి. యెషయా గ్రంథం 42వ అధ్యాయంలో కూడా మాట ఉండదు. యెషయా గ్రంథం 42వ అధ్యాయం 24వ వచనం, యెహోవాకు విరోధముగా మనం పాపం చేసితిమి, వారు ఆయన మార్గములో నడవనలకపోయిరి, ఆయన ఉపదేశమును వారు అంగీకరింపకపోయిరి. యాకోబును దోపుడు సొమ్ముగా అప్పగించిన వాడు, దోచుకుని వారికి ఇశ్రాయేలును అప్పగించిన వాడు యెహోవాయే కదా అంట. దోపుడు సొమ్ముగా అప్పగించాడు, దోచుకుని వారికి ఆయన అప్పగించాడు. ఎందుకంటే వాళ్ళు విరోధంగా ఆయనకు దృష్టికి పాపం చేశారు, ఆయన మార్గాల్లో నడవనలకపోయారు, ఆయన ఉపదేశమును వారు అంగీకరించకపోయారు.
అందుకే 33వ వచనంలో, మన భాగంలో 33వ వచనంలో మనం చూస్తే, మా మీదకు వచ్చిన శ్రమలన్నింటినీ చూడగా నీవు న్యాయస్థుడివే, నీవు సత్యంగానే ప్రవర్తించితివి, కానీ మేము దుర్మార్గులమైతిమి అంటారు. మా మీదకు వచ్చినటువంటి శ్రమలన్నీ చూస్తే నీవు న్యాయస్థుడివే, నీవు సత్యముగానే ప్రవర్తించావు అంటున్నాడు. భక్తుడైన దానియేలు కూడా ఈ సత్యాన్ని ఒప్పుకుంటున్నాడు. దానియేలు గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనం నుంచి, నీ ఆజ్ఞలను విధులను అనుసరించటం మాని పాపులమును దుష్టులమునై చెడుతనమందు ప్రవర్తించుచు తిరుగుబాటు చేసిన వారు. ప్రభువా, నీవే నీతిమంతుడు, మేమైతే సిగ్గుచేత ముఖవికారం పొందిన వారము. మేము నీ మీద తిరుగుబాటు చేసేది, దాన్ని బట్టి నీవు సకల దేశములకు మమ్మల్ని తరిమితివి. యెరూషలేములోని యూదా దేశంలో నివసించు స్వదేశ వాసులు ఉన్నట్టు పరదేశవాసులుగా ఉన్నట్టు ఇశ్రాయేల్ అందరికీ మాకు ఇదనమైన సిగ్గే తగినది. ప్రభువా, నీకు విరోధముగా పాపం చేసినందున మాకును మా రాజులకును మా అధిపతులకును మా పితరులకును ముఖము చిన్నబోనట్లుగా సిగ్గే తగి ఉన్నది అంటారు. దానియేలు కూడా ఈ సత్యాన్ని ఒప్పుకుంటున్నాడు. అయితే మనం ఇప్పుడున్నది కృపాకాలం కనుక మనం ఏం చేసినా శిక్ష లేదు కాబట్టి మనం మన ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తున్నాం. ప్రసంగి అంటాడు, ప్రసంగి గ్రంథం 8వ అధ్యాయం 11వ వచనం, దుష్క్రియలకు తగిన శిక్ష శీఘ్రముగా కలగకపోవట చూచి మనుషులు భయం విడిచి హృదయపూర్వకంగా దుష్క్రియలు చేయుదురు. దుష్క్రియలకు తగిన శిక్ష శీఘ్రముగా కలగబోవుట చూచి మనుషులు భయం విడిచి హృదయపూర్వకంగా దుష్క్రియలు చేయుదురు. దుష్క్రియలు చేసేవాడికి శీఘ్రముగా అంటే వెంటనే శిక్ష రావట్లేదు. అందుకే మనుషులకి భయం పోయింది. భయాన్ని విడిచిపెట్టి హృదయపూర్వకంగా మనుషులు పాపం చేస్తూనే ఉన్నారు, పాపం చేస్తూనే ఉన్నారు. అయితే ఒకరోజు క్రీస్తు న్యాయపీఠం ఎదుట మన క్రియలన్నీ తీర్పులోనికి వస్తాయి. ఆ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఒకరోజు క్రీస్తు న్యాయపీఠం ఎదుట మన క్రియలన్నీ తీర్పులోకి వస్తాయి. అప్పుడు వాటి ఫలము ప్రతివాడు పొందుతాడు. కాబట్టి ఆ తీర్పును గూర్చిన ఆలోచన మనం మన మనసులో పెట్టుకుని ఎల్లప్పుడూ భయభక్తులతో మనం జీవించాలి.
ఇంకా మన భాగంలోకి వస్తే 31వ వచనంలో, అయితే నీవు మహోపకారివై ఉండి వారిని బొత్తిగా నాశనం చేయకు విడిచిపెట్టక ఉంటివి. నిజంగా నీవు కృపా కనికరము గల దేవుడివై ఉన్నావు. ఆయన మహోపకారి అయి ఉండి వారిని బొత్తిగా నాశనం చేయక, వారిని బొత్తిగా నాశనం చేయలేదు. నీవు కృపా కనికరము గల దేవుడు అంటున్నాడు. కృపా కనికరములు గల దేవుడు. 30వ అధ్యాయం, యిర్మీయా గ్రంథం 30వ అధ్యాయం 11వ వచనం. యెహోవా వాక్కు ఇదే, నిన్ను రక్షించుటకు నేను నీకు తోడైన్నాను, నిన్ను చెరగొట్టిన జనములన్నింటినీ నేను సమూల నాశనం చేసేదను గాని నిన్ను సమూల నాశనము చేయను. అయితే ఏమాత్రము నిర్దోషిగా ఎంచకుండానే నిన్ను మితముగా శిక్షించును. 46వ అధ్యాయం యిర్మీయా గ్రంథం 28వ వచనం. 46:28. నా సేవకుడైన యాకోబు, నేను నీకు తోడై ఉన్నాను, భయపడకుము. నేను ఎక్కడికి నిన్ను చెదరగొట్టిదును ఆ సమస్త దేశ ప్రజలను సమూల నాశనం చేసేదను. అయితే నిన్ను సమూల నాశనము చేయను. నిన్ను శిక్షింపక విడువను గాని న్యాయమును బట్టి నిన్ను శిక్షించెదను. ఇదే యెహోవా వాక్కు. కాబట్టి ఆయన కృపా కనికరము కలిగిన దేవుడు వాళ్ళు పూర్తిగా నాశనం చేయలేదంట. అలాగే ఈనాడు దేవుడు మనల్ని కూడా శిక్షిస్తున్నాడు. ఎందుకంటే మనము తన పరిశుద్ధతలో పాలు పొందాలని మన మేలు కొరకు ఆయన శిక్షిస్తూ ఉన్నాడు. కీర్తనకారుడు అంటాడు 119:67లో, శ్రమ కలగక ముందు నేను త్రోవ విడిచితిని, ఇప్పుడైతే నీ ఆజ్ఞలు నేను అనుసరిస్తున్నాను. అంటే శ్రమ ఎందుకు వచ్చిందంటే త్రోవ విడిచినందువల్ల, త్రోవ విడిచినందువల్ల. పేతురు మొదటి పత్రిక 4:1-2లో మనం చూస్తే, క్రీస్తు మన కొరకు శ్రమ పడ్డాడు, మనం కూడా శ్రమ పడాలి అని చెప్తూ శ్రమ పడిన వాడు ఇక మీద పాపం జోలికి పోడు అంటాడు. పేతురు మొదటి పత్రిక 4వ అధ్యాయం 1-2 వచనాలు. క్రీస్తు శరీరమందు శ్రమపడిన గనుక మీరు నట్టి మనసును ఆయుధంగా ధరించుకోండి. శరీర విషయంలో శ్రమపడిన వాడు శరీరమందు జీవించిన మిగిలిన కాలం ఇక మీద మనుజాసను అనుసరించి నడుచుకొనక దేవుని ఇష్టానుసారంగా నడుచుకున్నట్లు పాపముతో జోలిక ఏమీ లేక ఉండును. కాబట్టి అష్షూరు రాజు దినాలు మొదలుకొని ఈనాటి వరకు మా మీదకి వచ్చిన శ్రమ అంతా నీ దృష్టికి అల్పముగా ఉండునుగాక అంటాడు.
క్రీస్తు పూర్వం 732 నుంచి 721 వరకు, ఆ తర్వాత 606 నుంచి 586 వరకు ఇంచుమించు 300 ఏండ్లు అష్షూరు రాజు ద్వారా శ్రమలు అనుభవిస్తూనే ఉన్నారు. ఎందుకనంటే వారిని క్రమపరచుట కొరకే ఈ శ్రమలన్నీ వారి మీదకి పంపించాడు ఆయన. ఇంకా వాళ్ళు అంటారు, మన భాగంలోకి వస్తే 34వ వచనం నుంచి మనం చూస్తే, మా రాజులు కానీ మా ప్రధానులు కానీ మా యాజకులు కానీ మా పితరులు కానీ నీ ధర్మశాస్త్రం అనుసరించి నడవలేదు. నీవు వారి మీద పలికిన సాక్ష్యములైనను నీ ఆజ్ఞలైన వారు వినకపోయిరి. వారు తమ రాజ్య పరిపాలన కాలమందు నీవు తమ ఎడల చూపించిన గొప్ప ఉపకారములు తలంచక నీవు వారికి ఇచ్చిన విస్తారమగు ఫలవంతమైన భూమిని అనుభవించి ఉండి నిన్ను సేవించకపోయేది. తమ చెడు నడతలను విడిచి మారు మనసు పొందనైరి. అయితే ఇప్పుడు మేము దాస్యంలో ఉన్నాం. ఆ భూమి యొక్క ఫలము దాని సమృద్ధి అనుభవించినట్లు నీవు మా పితరులకు దయచేసిన భూమి యందు మేము ఇప్పుడు దాసులమై ఉన్నాం. మా పాపాలను బట్టి నీవు మా మీద నియమించిన రాజులకు అది విస్తారంగా ఫలమిస్తుంది. ఇక్కడ 300 సంవత్సరాల నుంచి వాళ్ళు శ్రమలు అనుభవిస్తున్నారు. అయితే వాళ్ళ పితరులకి దేవుడు దయచేసిన భూమి యందు వారు దాసులై ఉన్నారు. మా మీద నియమించిన రాజులకు ఆ భూమి అతి విస్తారమైన ఫలమిస్తా ఉంది. వారు తమకు ఇష్టం వచ్చినట్లుగా మా శరీరాల మీద అధికారాన్ని చూపిస్తున్నారు అంటాడు. వారిని ఐగుప్తు దాస్యం నుంచి దేవుడే విడిపించాడు. కానీ వారి అవిధేయతను బట్టి అష్షూరీయులకు, బబులోనీయులకు, పారసీకులకు వారు దాసత్వం చేయవలసి వచ్చింది. ఇది చాలా విచారం. ఇందులో మనం నేర్చుకునే పాఠం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు కూడా మరణము ద్వారా మనలను పాప దాసత్వం నుంచి విడిపించారు. మరణము ద్వారా, ఆయన మరణం ద్వారా మనల్ని పాప దాసత్వం నుంచి విడిపించారు. అయినా సరే ఇప్పుడు మనం దేనికి లోబడతామో దానికే దాసులం అవుతాం. అసలు యాక్చువల్గా మనం పాపానికి, శరీరానికి లోబడాల్సిన అక్కర లేదు. ఒకవేళ శరీరానికి లోబడిపోయామనుకోండి, శరీర క్రియలు మనల్ని చంపేస్తాయి. అయితే ఆత్మచేత శరీర క్రియలు చంపామనుకోండి, ఆత్మానుసారంగా మనం నడుచుకుంటాం, మనం జీవిస్తాం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు శిలువ ద్వారా, ఆయన పరిశుద్ధాత్మ ద్వారా శరీర ఇచ్చల మీద మనకు జయాన్నిచ్చారు.
లోకం మీద మనకు జయాన్ని ఇచ్చారు, పాపం మీద మనకు జయాన్ని ఇచ్చారు, శరీర ఇచ్చల మీద మనకు జయాన్ని ఇచ్చారు. అయితే ప్రభు ఇచ్చిన ఆజ్ఞలు, ఆయన కట్టడలు మనం గైకొంటూ ఆయన భక్తి మార్గంలో మనం కొనసాగాలి. యూదులు తమ పాపాలు ఒప్పుకొని మాకు దీవెన దయచేయము అని దేవుని ప్రార్థించారు. దేవునితో నిబంధన చేశారు. ఆ నిబంధనను మనం 10వ అధ్యాయంలో చూడగలం. ఈ 8, 9, 10 అధ్యాయాల్లో వారిలో గొప్ప పశ్చాత్తాపం, గొప్ప ఉద్యమం బయలుదేరాయి. దీని అంతటికీ కారకుడు నెహెమ్యా. నెహెమ్యా యొక్క పనులన్నీ మనం వరుసగా చూస్తే క్రమబద్ధంగా ఉజ్జీవకరంగా ఉంటాయి. నెహెమ్యా గొప్ప ప్రార్థనాపరుడు. ప్రారంభంలో ఒక్కడే ఏడ్చి ప్రార్థించాడు. ఇప్పుడు అందరూ పశ్చాత్తాపంతో ప్రార్థిస్తూ ఉన్నారు. అద్భుతమైనటువంటి దైవజనుడిగా నెహెమ్యా కనబడుతున్నాడు. ఈనాడు మనం కూడా ఆయన అడుగు జాడల్లో నడుచుట మనకు ప్రయోజనకరం. ఇవండి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.